తొమ్మిదవ తేదీ ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు ధరలు చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే ధర పెరిగింది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే ఈ ధరలు. ఇక్కడ మూడో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి రెండు ఇరవై, రెండు నలభై, రెండు అరవై, రెండు ఎనభై, మూడు వందల వరకు అయితే ఈ మూడో రకం కాయలు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీలో ఇవన్నీ చూసుకుంటే ఐదు వందల నుంచి ఐదు పది, ఐదు ఇరవై, ఐదు నలభై, ఐదు డెబ్బై వరకు అయితే ఈ ఫస్ట్ క్వాలిటీలో అయితే ఎక్కువ పడుతున్నాయి ఈ ఈ ఇప్పుడు వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం. ఇక ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే ఒక మూడు నాలుగు మండీలో ఆరు వందల టాప్ రేట్ పడింది. ఒక్క మండీలో చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా యాక్షన్ అయితే ఒక అరవై శాతం వరకు మిగిలి ఉంది. ఇంకా అరవై శాతం జరగాల్సి ఉంది. ఇంకా ఏమన్నా పెరిగినా తగ్గినా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చట్లయితే నా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.